Audio Jungle.
మీరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూస్తే మీరు రెండు వేల ఇరవై ఐదులో ఛానల్ క్రియేట్ చేస్తే రెండు నెలలు అనేది ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోతుంది. కొన్ని టిప్స్ పాటించి ఛానల్ అయితే క్రియేట్ చేయాలి. ముందు ఈ వీడియో ఫుల్గా అయితే చూడండి ఫ్రెండ్స్. టుడే ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఛానల్ క్రియేట్ చేయడానికి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే ఉన్నాయి. అవి యూజ్ చేసి మీరు ఛానల్ క్రియేట్ చేస్తే మీ ఛానల్ అనేది రెండు నెలల్లో అనేది మానిటైజేషన్ అయిపోతుంది, గ్రో అనేది ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ వీడియో అనేది చాలా లాంగ్ ఉంటుంది, ఎవరు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే అసలు వీడియో మీకు అర్థం అవ్వదు. ఈ వీడియో అనేది టూ స్టెప్స్ కింద డివైడ్ అయి ఉంటుంది. ఇన్ఫర్మేషన్ మాత్రం చాలా హైగా అయితే ఉంటుంది. వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, వీడియోని ల్యాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఛానల్ క్రియేట్ చేయాలంటే జీమెయిల్ ఉండాలి. పాత జీమెయిల్తో క్రియేట్ చేస్తే మీరు ఆ జీమెయిల్ ఎక్కడైనా ఇచ్చి ఉంటే మీరు ఛానల్ ఎప్పుడోకప్పుడు హ్యాక్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకే మీరు కొత్త జీమెయిల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. యూట్యూబ్లోకి వచ్చి ఇక్కడ మీకు మీ అకౌంట్ డీపీ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇచ్చే అకౌంట్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు పైన ప్లస్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత చెకింగ్ ఇన్ఫోకి తీసుకెళ్తుంది, లోడ్ అయితే అవుతుంది. తర్వాత మీకు పేజ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియలోనికి అయితే చెప్తాను. ఇక్కడ మీకు కింద క్రియేట్ అకౌంట్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి for my personal use click చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. మీరు ఛానల్ పేరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అది ఇవ్వండి. సపోజ్ నేను నార్మల్గా అయితే ఇస్తున్నాను. తర్వాత ఇక్కడ మీరు ఫస్ట్ నేమ్ సర్ నేమ్ ఇచ్చేసి ఇక్కడ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత లోడ్ అయితే అవుతుంది. తర్వాత ఇక మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు డే అండ్ మంత్ ఇయర్ మీరు మేల్ ఫీమేల్ అనేది మొత్తం ఇచ్చేయండి ఫ్రెండ్స్. తర్వాత మీరు నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ choose how you will sign in అంటే మీరు ఇప్పుడు క్రియేట్ చేసుకున్న జీమెయిల్ అనేది మీ ఓన్ జీమెయిల్ అయితే ఇమ్మంటుంది. నాకు ఇచ్చిన పేరు ఉంటుంది కదా, అదైతే ఇక్కడ ఇచ్చేయండి. ఇక్కడ మీరు క్రియేట్ జీమెయిల్ అడ్రస్ ఇవ్వకపోతే మీకు త్రీ టైమ్స్ ట్రై చేయండి. రాంగ్గా చేసిన తర్వాత ఇక్కడ మీకు అవైలబుల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా చిరాకు వచ్చేసి ఇంక ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీరు అవైలబుల్ అని ఉంటుంది. ఈ మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే ఇవ్వండి. ఈ స్ట్రాంగ్ పాస్వర్డ్ ఇస్తే మీరు ఫ్యూచర్లో మీ ఛానల్ హ్యాక్ అవ్వకుండా అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు రివ్యూ your account info ఉంటుంది. ఇక్కడ మీరు నెక్స్ట్ అయితే క్లిక్ చేసేయండి. ప్రైవసీ అండ్ టర్మ్స్ ఉంటుంది, పైకి స్క్రోల్ చేసి ఇక్కడ I agree click చేసేయండి ఫ్రెండ్స్. అకౌంట్లోకి అయితే వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఇక్కడ ఐకాన్ క్లిక్ చేయండి. ఐకాన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అకౌంట్ ఉండదు కదా, ఇక్కడ మీకు క్రియేట్ ఛానల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు పిక్చర్ అంటే మీరు ఏదైనా డీపీ అంటే మీ మీ ఛానల్ లోగో ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇక్కడ నేమ్ ప్లస్ సింబల్ క్లిక్ చేసిన తర్వాత మీరు అకౌంట్కి ఇచ్చిన నేమ్ కాకుండా మీ ఛానల్ నేమ్ కూడా వేరే విధంగా ఇవ్వచ్చు. ఇక్కడ సేవ్ క్లిక్ చేయండి. ఇచ్చి తర్వాత ఇక్కడ హ్యాండిల్ ఉంటుంది, మీరు హ్యాండిల్ అనేది యూనిక్గా అయితే ఇచ్చుకోండి. తర్వాత ఇక్కడ మీకు కింద క్రియేట్ ఛానల్ ఉంటుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసేయండి. ఇక్కడ మనకి ఛానల్ అయితే క్రియేట్ అయిపోయిందని చూపిస్తుంది. మీరు నెక్స్ట్ మీరు గూగుల్లోకి అయితే రండి. రండి వచ్చిన తర్వాత ఇక్కడ studio dot YouTube dot com అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే వస్తుంది యూట్యూబ్ స్టూడియో అని. కింద లాగిన్ ఉన్నది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఆ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మీకు ఓపెన్ అవుతుంది. మీరు ఈ క్లిక్ చేసిన వెంటనే వెంటనే మీకు సైన్ ఇన్ అయిపోతుంది అకౌంట్. ఇక్కడ welcome to studio అని ఉంటుంది. కంటిన్యూ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పేజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. కింద మీకు సెట్టింగ్ ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ జనరల్లో మీరు కరెన్సీ అనేది యూఎస్ డాలర్లో అయితే పెట్టుకోండి. ఇక్కడ ఛానల్ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్, ఇక్కడ కంట్రీ ఆఫ్ రెసిడెన్స్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మీరు మీ కంట్రీ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మెయిన్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ కీవర్డ్స్ ఉన్నది కదా, కీవర్డ్స్లోకి వెళ్ళండి. మీ ఛానల్ కంటెంట్ ఇప్పుడు సపోజ్ మీరు యూట్యూబ్ రిలేట్ చేస్తున్నారు అనుకోండి, యూట్యూబ్ రిలేటెడ్లో మనోజ్ దే అనేది మనోజ్ దే అని ఒక యూట్యూబర్ ఉన్నారు, ఫేమస్ యూట్యూబర్. అది యూట్యూబ్ రిలేటెడ్ కంటెంట్లో ఇక్కడ నేను మనోజ్ దే అని కీవర్డ్ ఇచ్చాను. అలాగే మళ్ళీ మిస్టర్ బీస్ట్ మిస్టర్ బీట్ ఇచ్చాను. మీరు ఈ విధంగా మీ కంటెంట్లో మీరు కుకింగ్ అయితే కుకింగ్లో, టెక్ అయితే టెక్లో, ఎంటర్టైన్మెంట్ అయితే ఎంటర్టైన్మెంట్లో, మీకు కాంపిటీటర్స్లో హై లెవెల్ ఉన్న వాళ్ళే ఛానల్ వర్డ్స్ అనేది ఇక్కడ కీవర్డ్స్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఛానల్లో ఏం చేద్దాం అనుకుంటున్నారో దానికి సంబంధించిన కీవర్డ్స్ కూడా ఇవ్వండి. తర్వాత ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్స్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ మెయిన్ అనేది ఇక్కడ ఆడియన్స్ ఉన్నది కదా, మీ ఛానల్ అనేది అసలు మేడ్ ఫర్ కిడ్సా, not made for కిడ్సా? Made for kids అయితే మీ ఛానల్ అనేది కిడ్స్ చూసే ఛానల్ కాదు, అంటే ఎంటర్టైన్మెంట్ కుకింగ్ అనేది కిడ్స్ చూడరు కాబట్టి నో కిడ్స్ అని సెలెక్ట్ చేసుకోండి.
ఇక్కడ మీకు ఆటోమేటిక్ క్యాప్షన్స్ అని ఉంటుంది, అవి మీకు ఏమీ అవసరం లేదు. పైకి స్క్రోల్ చేసేస్తే ఇంకేముండవు. ఇక్కడ మీరు ఫీచర్ ఎలిజిబిలిటీలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు standard features, intermediate features, advanced features అని ఉంటుంది. ఆల్రెడీ మీకు స్టాండర్డ్ ఫీచర్స్ అనేది ఎనే ఎనేబుల్డ్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఇంటర్మీడియట్ ఫీచర్స్ క్లిక్ చేస్తే క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీకు ఈ విధంగా అయితే వస్తుంది రిక్వైర్మెంట్స్ అని. ఇక్కడ మీరు వెరిఫై your phone number అనేది క్లిక్ చేస్తే మీకు what is your phone number ఉన్నది కదా, ఇక్కడ మీ ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అనేది ఇచ్చేసి ఇక్కడ మీరు టెక్స్ట్ అంటే వెరిఫైయా లేకపోతే మళ్ళీ వాయిస్ మెసేజా అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీరు నెక్స్ట్ క్లిక్ చేసి ఓటీపీ ఎంటర్ అయితే చేయాలి ఫ్రెండ్స్. అంటే నేను వీడియో గురించి కాబట్టి ఫోన్ నెంబర్ అయితే ఇవ్వట్లేదు. ఇక్కడ మీకు మళ్ళీ అడ్వాన్స్ ఫీచర్స్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఏపీఎల్ కార్డ్ ఐడి క్లైమ్స్ ఉంటుంది. అంటే మీరు ఛానల్ చేస్తున్నది మీరే అనేది ఇక్కడ వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి. Video verification, valid I D, channel history. అంటే వీడియో వెరిఫికేషన్ అంటే మీ ఫేస్ అనేది ఒక థర్టీన్ సెకండ్స్ వీడియో అయితే ఉంటుంది. Why valid ID అంటే మీ ఐడి, పాస్పోర్ట్, పాన్ కార్డ్ అయ్యి. ఛానల్ హిస్టరీ అంటే మీ ఛానల్ కొన్ని వీడియోస్ పెట్టిన తర్వాత ఆ హిస్టరీ బట్టి మీకు ఇది అడ్వాన్స్ ఫీచర్స్ అని ఎన్బుల్డ్ అయితే అవుతుంది, మీరే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మళ్ళీ అప్లోడ్ డిఫాల్ట్స్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మీరు టైటిల్ కాకుండా ఇక్కడ డిస్క్రిప్షన్ ఇచ్చిస్తే మీరు ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్ అనేది డిస్క్రిప్షన్ సేవ్ అయిపోతుంది. ఇక్కడ మీరు అడ్వాన్స్ సెట్టింగ్స్ క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీకు కామెంట్స్ అనేది ఆన్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోకపోవచ్చు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. మళ్ళీ మీరు అప్లోడ్ డిఫాల్ట్స్లో వచ్చి పైకి స్క్రోల్ చేశారనుకోండి, ఇక్కడ మీకు ట్యాగ్స్ అనేది ఉంటుంది. చాలామంది ప్రతి వీడియోకి ఒక ట్యాగ్ అయితే ట్యాగ్స్ అయితే ఇస్తారు. ఇక్కడ మీరు ట్యాగ్స్ అన్నీ ఫిల్ చేస్తే ఫైవ్ హండ్రెడ్కి ప్రతి వీడియోకి ఆ ట్యాగ్స్ అనేది సేవ్ అయిపోతుంది. మీరు ఒక కంటెంట్ మీద బేస్ అయ్యి ట్యాగ్స్ ఇస్తే ప్రతి వీడియోకి అదే కంటెంట్ కాబట్టి ట్యాగ్స్ కింద సేవ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత మీరు వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలంటే ఇక్కడ మీకు అప్లోడ్ వీడియోస్ ఉన్నది కదా, దాన్ని అయితే క్లిక్ చేసి ఇక్కడ సాటిస్ఫై క్లిక్ చేసి మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. రెండు వేల ఇరవై ఐదులో ఈ సెట్టింగ్స్ బట్టి మీ ఛానల్ క్రియేట్ చేస్తే మీ ఛానల్ అనేది గ్రోత్ ఎక్కువ ఉండి టూ మంత్స్లో అనేది మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. మీరు వీడియోస్ పెట్టకుండా మానిటైజేషన్ అవుతుంది. మీరు కన్సిస్టెన్సీ పాటించి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తే మీ ఛానల్కి గ్రోత్ ఉండి మానిటైజేషన్ కూడా అప్లై అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియో చేయడానికి నాకు మోటివ్ కింద అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనుకుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.